అంత పెద్ద నాయకుడు కేసీఆర్ గారికి గత ఐదు సంవత్సరాలుగా తలలో నాలుకగా ఉంటూ ఇప్పుడు మొత్తం తెలంగాణ భవన్ అంతా కూడా పెద్దసారే మెయింటైన్ చేస్తున్నారు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారే. మరి ఒక రెండు మూడేళ్ల కింద వారు ఒక్క మాట చెప్పుంటే ఈ గ్రామం పరిస్థితి వేరే ఉండేదని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పుడన్నా మరి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, ఎందుకంటే మీ మాటకు వెయిటేజ్ ఉంటుంది, మీరు అవినీతి లే రహిత నాయకుడు అని చెప్పి అందరు చెప్పుకుంటారు కాబట్టి మీ మాటకు విలువ ఉంటుంది. కాబట్టి ఈ పోరాటంలో కలిసి రావాలి. పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ముందు నిలబడాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ తర్వాత వనపర్తి ఎంటర్ అయినా ఎంబీ ఆలివ్ చర్చ్ దగ్గరికి పోయినా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి పంపించారు. చాలా పురాతనమైనటువంటి పెద్ద చర్చ్, అక్కడికి పోయిన వాళ్ళందరికీ విజయం వస్తుందని చెప్తా ఉన్నారు. సో మా జాగృతి కూడా ముందు ముందు విజయ బావుట ఎగరేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఎంబీ ఆలివ్ చర్చ్ సంబంధించినటువంటి పాస్టర్స్ కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ తర్వాత కడకుంట్లకు పోయినాం. కడకుంట్లలో వేనయ్య గారు అనేటటువంటి స్వాతంత్ర సమరయోధుడు, వారి కుటుంబాన్ని కూడా పరామర్శించాం. వారి స్తూపానికి కొబ్బరికాయ కొట్టినాం. అక్కడ పెద్ద స్తూపం కట్టాలని గ్రామస్తులు అనుకుంటున్నారు. అయితే అక్కడ ధరణిలో దాదాపు ఒక రెండు వందల మంది రైతులకు ఇనాం భూములని తప్పుగా పడ్డది. దాన్ని మాడిఫై చేయక చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. మరి రేవంత్ రెడ్డి గారేమో ధరణిని బంగాళాఖాతంలో వారేసి భూమాత తెస్తా అని చెప్పారు. భూమాత తెచ్చారు. ఇప్పుడు ఆ భూమాతలో కూడా వీళ్ళ తలరాత అయితే మారతలేదు. మరి కనీసం ఇప్పటికన్నా ఆ రైతులకు రెండు వందల మంది రైతులకు న్యాయం చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. కలెక్టర్ గారికి దీని మీద ప్రత్యేకించి నేను ఉత్తరం కూడా రాసి ఈ విషయాన్ని ఫాలో అప్ చేస్తాను. అయితే ఇక్కడ గమ్మత్ విషయం ఏంటంటే డేటా తప్పు పడుతున్న సందర్భంలో నాలుగు ఎకరాలు ఉన్న ఒక సామాన్య రైతుకి గవర్నమెంట్ జాబ్ ఉందని పడ్డదట. ఇప్పుడు ఆయన పంచాయతీ పెడుతున్న నాతో, అక్క నాకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిరు మరి, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది కాబట్టి నాకు రైతు బంధు వస్తలేదు, ఏం పథకాలు వస్తలేవు అని చెప్పి ఆయన అడుగుతున్నారు. సో ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, అయితే ఆ రైతు రికార్డ్ సరి చేయండి, లేకపోతే ఆయన గవర్నమెంట్ జాబ్ అన్న ఇవ్వండి, ఏదో ఒకటి చేయండి అని డిమాండ్ చేస్తున్నా. అదే ఊర్లో కడకుంట్లలో పెద్ద చెరువు అని ఇంకో చెరువు ఉంది పాపం. మూడు సార్లు ఈ సంవత్సరంలో మూడు సీజన్లలో మూడు సార్లు ఆ పెద్ద చెరువు నీళ్లు వెనక్కి దాన్ని చాలా మంది రైతుల భూములు మునిగిపోయినాయి. కనీసం ఎంఆర్ఓ గారు కూడా పోయి ఆడ రాసుకుంటలేరు, భూమి మునిగిపోయింది, పంట నష్ట పరిహారం ఎట్లా అని. ఇదేదో ప్రకృతి వైపరీత్యంతో మునిగిపోయింది కాదు. ఇంతకు ముందు ఏదైతే కానాయిపల్లి రిజర్వాయర్ లో వాటర్ గేట్లు ఎత్తలేదన్నామో అవే వెనక్కి దాన్ని కడకుంట్లలో ఉన్నటువంటి పెద్ద చెరువు వెనక్కి కొట్టి భూములు మునిగిపోయినాయి. అంటే ఇది కంప్లీట్ గా ప్రభుత్వం యొక్క తప్పు, నష్టపోతుంది ప్రజలు, కానీ నష్టపరిహారం జోలికి కూడా పోతలేరు. దాని మీద ఆలోచన చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ తర్వాత మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్కి పోయినా, మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్లో పాపం డాక్టర్లు నర్సులు వాళ్ళ కెపాసిటీకి మించి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కానీ సివియర్ అండర్ స్టాఫింగ్ ఉన్నది, తక్కువ మంది డాక్టర్లు ఉన్నారు గైనకాలజీలో, చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రేడియాలజీలో అయితే ఒక్కరంటే ఒక్కరు కూడా పర్మనెంట్ స్టాఫ్ లేరు, మొత్తం కూడా రెసిడెంట్స్ని పెట్టుకునే చేస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఈ వనపర్తిలో ఉన్నటువంటి టీ డయాగ్నోస్టిక్స్ ఏదైతుందో మరి ఎలుకలు కొట్టేసినాయట మెషిన్లను, మరి పొలిటికల్ ఎలుకలో మామూలు ఎలుకలో నాకు తెలియదు కానీ ఎలుకలు కొట్టేసినాయట మెషిన్లను, అది పనిచేస్తలేవు. దాంతో ఏం జరుగుతుంది, ఇక్కడ టెస్ట్లకు దాదాపుగా రెండు వందల రెండు వేల మంది యావరేజ్గా టెస్ట్లు ఇస్తే అవన్నీ కూడా మహబూబ్ నగర్ పోతున్నటువంటి పరిస్థితి, డిలే అవుతుంది. దాంతో ప్రైవేట్ పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అల్టిమేట్గా ప్రజలకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ మెషిన్స్ని తొందరగా ఫిక్స్ చేయాలని కోరుతున్నాను. నేను ఏ జిల్లాకు పోయినా వైద్యం మీద ఫోకస్ పెడతా ఉన్నాం కాబట్టి ఈ ప్రతి హాస్పిటల్లో ఉన్న సమస్య మీ దగ్గర కూడా చెప్పక తప్పని సమస్య. శానిటేషన్, కేర్ టేకర్స్ అంటే patient care takers, security guards, వీళ్ళందరినీ కలిసి ప్రైవేట్గా ఏజెన్సీలతో పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఇరవై నుంచి ఇరవై రెండు వేల మంది ఉంటారు. వాళ్లకు జీతాలు రాక మూడు నెలలు అవుతుంది. ఆ జీతాలు రాకపోతే వాళ్ళు కనీసం యూనిఫామ్ కూడా ఉతుక్కోలేని పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి వీళ్ళనైతే రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే వైద్యం మీద ప్రభుత్వం దృష్టి పెట్టదలుచుకుంటే వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలి. చేస్తే వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్ లాగా జీతాలు సరిగ్గా వస్తాయి కాబట్టి పేషెంట్లు ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత అక్కడ నుండి వచ్చి మేము ఏమైంది, నా గొంతు నచ్చలేదా మీకు?